సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో మియాపూర్లో పిఎస్ పరిధిలో పదిహేడేళ్ల బాలిక ఐశ్వర్య హత్య కేసు పోలీసులు ఛేదించారు. ఐశ్వర్యని చంపింది ఆమె స్నేహితుడు చింటూ, అతని స్నేహితుడని పోలీసు విచారణలో తేలింది. హత్య కేసు వివరాలు మియాపూర్ సీఐ క్రాంతికుమార్ వెల్లడించారు. గతంలో ఓ దొంగతనం కేసులో నిందితుడిగా ఉన్న ఉప్పుగూడకు చెందిన బ్యాండ్ ప్లేయర్ చింటూకి హతురాలు ఐశ్వర్యకి ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడిందని సీఐ తెలిపారు.
సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి అని కంప్లైంట్ రాగా దాని మీద కేసు నమోదు చేసి crime number one double five by seven one double five seven by twenty twenty four and section one thirty seven clause two B N S ప్రకారం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అమ్మాయి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మిస్ అయిపోయింది అని చెప్పేసి అని మాకు పదవ తారీఖు రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను నేటివ్ ఆఫ్ ఉప్పుగూడ అని చెప్పేసి, ఉప్పుగూడ ఓల్డ్ సిటీ, అక్కడ వండుకుంటూ బ్యాండ్లో ప్లేయర్గా పనిచేస్తుంటాడు. అతను అతనితో పాటు సాకేత్ సాకేత్ వాళ్ళ వైఫ్ కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులతో ముగ్గురు వ్యక్తులు ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి వాళ్ళతో పాటు ఉంచడం జరిగింది. అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మాట్లాడించేసి అనుమానం రాకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కూడా ఇంట్లో దండలు మార్చుకొని మేము పెళ్లి చేసుకున్నామని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఉప్పుగూడ నుంచి మకాంని మీర్పేటలో కిరాయి ఇంటికి మార్చారు. ఆ చంపిన ప్లేస్ మీర్పేట నుండి అమ్మాయిని తీసుకొని వెళ్ళి మైసిగండి పోయే దారిలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో, ఇండస్ట్రియల్ పార్క్ ఆపోజిట్ ఒక నిర్మానుష్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో ఆ డెడ్ బాడీని పడేసి దాని మీద చెత్త కవర్లు అన్ని చెత్త అంతా కప్పేసేసి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. దాంట్లో నిందితులైన ముగ్గురిని చింటూ అలియాస్ విఘ్నేష్, సాకేత్, కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులని అరెస్ట్ చేసేసి రిమాండ్.
పది రోజుల క్రితం చింటూ ఇంటికి వెళ్లిన ఐశ్వర్య తనని పెళ్లి చేసుకోవాలని చింటూపై ఒత్తిడి చేసిందని సీఐ క్రాంతికుమార్ చెప్పారు. దీంతో తూతూ మంత్రంగా పెళ్లి చేసుకున్న చింటూ తన స్నేహితులైన కళ్యాణి, సాకేత్తో కలిసి హత్యకు ప్లాన్ చేశారని చెప్పారు. పెళ్లి జరిగిన రోజే ఐశ్వర్యని చంపేసి మీర్పేటలో పడేశారని సీఐ క్రాంతికుమార్ వెల్లడించారు. శవంపై చెత్త పోసి చింటూ గ్యాంగ్ అక్కడి నుంచి వెళ్లిపోయిందని సీఐ చెప్పారు. ఐశ్వర్య తల్లిదండ్రులు చింటూపై అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులు ఫిర్యాదు చేయడంతో వ్యవహారం మొత్తం బయటపడిందని సీఐ తెలిపారు. చింటూ, సాకేత్, కళ్యాణిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని సీఐ క్రాంతికుమార్ తెలిపారు.